ఆగస్టు ఇరవై ఏడున పెట్టినట్టు పెట్టినటువంటి గణనాథులని ఇంకొక మూడు రోజులలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి వల్లభరావు చెరుకు రావడం జరిగింది. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందో తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ క్రేన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే క్రేన్ లో వచ్చినటువంటి విగ్రహాలను ఇక్కడ ఇక్కడ విగ్రహాలను పెట్టి ఇదే క్రేన్ అక్కడ చెరువులో కూడా వేయడం జరుగుతుంది. చెరువులో వేయగానే అక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నటువంటి పడవలో ఒక ఇద్దరు ముగ్గురుండి ఆ ముందు ముందు వేసిన విగ్రహాలను అన్నిటిని కూడా లోపలికి తీసుకుపోవడం జరుగుతుంది. మిగతా విగ్రహాలన్నీ కూడా ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. దాదాపు చిన్న చిన్న విగ్రహాలు మాత్రమే ఇక్కడ నిమజ్జనం చేసి పెద్ద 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 విగ్రహాలు తొమ్మిది ఫీట్ల కంటే ఎక్కువ ఉన్నటువంటి విగ్రహాలను కూడా ఆ పద్నాలుగో మైలులో వేయడం జరుగుతుంది కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇబ్బందులు అలాంటివి జరగకుండా కూడా పోలీసు వారు రెండు వేల మందితో కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు ఇంతకుముందు ఎస్పీ గారు కూడా ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి వల్లభరావు చెరువు కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లను కూడా పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా కూడా తగు సూచనలు చేసి చేసి పడకుండా జాగ్రత్తగా వచ్చి కూడా ఇక్కడ నిమజ్జనం చేయవలసిందిగా ఆ కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం గత రెండు రోజుల వ్యవధిలో కూడా మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ లో కూడా కొన్ని ఆ కొన్ని నిమజ్జనం జరిగే ప్రదేశాలలో కూడా కరెంట్ షాక్ తో కూడా కొంతమంది మరణించడం జరిగింది. అలాంటివి కూడా ఎటువంటి జరగకుండా భక్తులు తగు జాగ్రత్తలు పాటిస్తూ నిమజ్జనాన్ని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.